శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహా పాతకాది ప్రాయశ్చిత్తం. పుష్కరుడు చెప్పెను, ప్రాయశ్చిత్తం చేసుకొనని వారిని రాజు దండించాలి. తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. మత్తులు, క్రుద్ధులు, రోగగ్రస్తులు వీరి అన్నం ఎన్నడూ తినకూడదు. రజస్సుల స్పృశించిన అన్నాన్ని సామూహిక అన్నం, వేశ్యాస్త్రీ అన్నం తినరాదు. మహాపాతకాలు చేసినవాడు, వడ్డీ వ్యాపారం చేయువాడు, దాయకుడు, అభిశప్తుడు, నపుంసకుడు, ఉపపతితో నివసించువాడు, నివసించు స్త్రీ, రజకుడు, క్రూరుడు, పంది వంది, జూదగాడు, కపటి, తపస్వి, చోరుడు, దండధారి అయిన భటుడు, స్త్రీకి భర్త ఉండగా జారుని వల్ల పుట్టినవాడు, స్త్రీకి భర్త చనిపోయిన పిమ్మట జారుని వల్ల పుట్టినవాడు, స్త్రీకి లొంగినవాడు, వేదాన్ని నమ్ముకున్నవాడు, నటుడు, సాలివాడు, కృతజ్ఞుడు, కమ్మరి, నిషాదుడు, బట్టలకు రంగులు వేయువాడు, కపట సన్యాసి, జారిని, తిలఘాతకుడు, ఆరూఢపతితుడు, శత్రువు వీరి అన్నం తినకూడదు. బ్రాహ్మణునిచే నియంత్రితుడు కానిచో బ్రాహ్మణాన్నం తినకూడదు. నిమంత్రితుడైన శూద్రాన్నం తినకూడదు. పైన చెప్పిన వారి అన్నం తెలియక తిన్నచో మూడు దినాలు ఉపవాసం చేయాలి. తెలిసి తింటే కృచ్ఛవ్రతం ఆచరించాలి. వీర్యం, మలం, మూత్రం, చాండాల అన్నం, స్వపచాన్నం తింటే చాంద్రాయణ వ్రతం చేయాలి. పది రోజులు దాటని ప్రేతకు ఇచ్చిన అన్నమును, ఆవు వాసన చూసిన అన్నాన్ని, శూద్రోచ్ఛిష్టాన్ని, శునకోచ్ఛిష్టాన్ని, పతితునన్నాన్ని తింటే తప్తకృచ్ఛ వ్రతం చెయ్యాలి. అశౌచంలో ఉన్నవారి అన్నం తిన్నవాడు అశుద్ధుడగును. అట్టి అన్నం తిన్నప్పుడు కూడా త తప్తకృచ్ఛ వ్రతం చెయ్యాలి. ఏదైనా ఐదు గోళ్ల జంతువు మరణించిన కూపం నుండి, అపవిత్ర వస్తు సంబంధం ఏర్పడిన కూపం నుండి జలం తాగితే ద్విజోత్తముడు మూడు దినాలు ఉపవాసం చెయ్యాలి. పై పాపాలన్నీ శూద్రుని విషయాన ఒక్క పాదమే అంటను. ప్రాయశ్చిత్తములు కూడా అంటే అంతే. వైశ్య క్షత్రియులకు రెండు పాదములు అంటను. గ్రామ్య వరాహము అంటే ఊరపంది, గాడిద ఉంటే నక్క, కోతి, కాక వీటి మూత్ర పురీషములు తిన్న ద్విజుడు చాంద్రాయణం చెయ్యాలి. శుష్క మాంసం, ప్రేతాన్నము, కరముల కరకములను మాంసం తిన్న అరణ్య మృగములు, సూకరములు, ఉష్ట్రం, నక్క, కోతి, కాకి, గోవు, నరుడు, అశ్వం, గాడిద వీటి మాంసం, ఛత్రాకమును, గ్రామ్య కుక్కుటం, ఏనుగు మాంసం తిన్నవాడు తప్తకృత్యం ఆచరించి విశుద్ధుడగును. బ్రహ్మచారి ఆమశ్రాద్ధమున భుజించినను మద్యం సేవించినను తప్తకృత్యం చెయ్యాలి. వెల్లుల్లి గృంజనమనగా విషం తిన్న పశువు యొక్క మాంసం తిన్నవాడు ప్రాజాపత్యాదులచే శుద్ధుడగును. తన కొరకే మాంసం వండించుకుని తిన్నవాడు చాంద్రాయణ వ్రతం చెయ్యాలి. పీలుగవ్యం, జున్ను, శ్లేషా శ్లేష్మాత్మకము, మట్టి నిమిత్తం లేకుండా వండిన పులగం, సంయావము, పాయసం, అప్పాలు, చెగోడీలు మొదలైన వాటిని అసంస్కృతములు అగు మాంసములు, దేవాన్నములను, హవిస్సులను తిన్నవాడు పై విధంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఆవులు, గేదెలు, మేకలు తప్ప ఇతర పశువులు పశువుల పాలు వర్జ్యములు. పై పశువుల పాలు కూడా ఈనిన పది రోజుల లోపల నిషిద్ధం. చెవుల పిల్లి, సల్లకి, ఉడుము, ఖడ్గమృగం, కూర్మం అను ఐదు గోళ్లు కల జంతువులు భక్ష్యములు. ఇతర జంతువుల భక్ష్యములు కావు. పాఠీనములు వేయి కోరికల చేప, కొర్రమీను, రోహిత మత్స్యమును, సింహతుండములను భక్షించవచ్చు. అగ్నిహోత్రం నందు ప్రజ్వలింప చేయబడిన అగ్నిగల బ్రాహ్మణుడు స్వేచ్ఛగా యవ గోధుమలతో చేసిన పదార్థములు, పాలతో చేసిన భక్ష్యములు, నాగశాంగవ చక్రాదులను, నూనె వస్తువులను నిలువ ఉన్న దాన్ని తింటే ఒక మాసం చాంద్రాయణం చెయ్యాలి. అది వీరవధతో సమానమైనది. బ్రహ్మహత్య, సురాపానం, చౌర్యం, గురుస్త్రీ సంగమం ఇవి మహాపాతకాలు. ఈ మహాపాతకాలు చేసిన వారితో సంబంధం కూడా మహాపాతకం. అసత్యం పెంపొందించుట, రాజవిషయాన చాడీలు చెప్పుట, పూజ్యని అనావశ్యకంగా నిర్బంధించుట ఇవి బ్రహ్మహత్యతో సమానం. వేదం పరిత్యజించుట, వేదనింద, కపట సాక్ష్యం, మిత్రుని చంపుట, నిజమైన అన్నం ఆజ్యమును తినుట ఈ ఆరును సురాపాన సమానములు. దాచి ఉంచిన వస్తువును, నరులను, అశ్వాలను రజతంలో అపహరించుట, భూమిని వజ్రాన్ని మణిని హరించుట సువర్ణస్థేయంతో సమానం. తోడబుట్టువులు, బాలికలు, అంత్యజాతుల స్త్రీలు, మిత్రుని స్త్రీలు, పుత్రుని స్త్రీలు స్త్రీలు వీరి యందు రేతస్సేకం గురుపత్ని గమనతుల్యం. గోవధ, యాగం చేయు అర్హత లేని వారిచే యాగం చేయించుట, పరస్త్రీ సంబంధం, తనను ఇతరులకు అమ్మివేయుట, గురువును తల్లిని తండ్రిని విడిచివేయుట, స్వాధ్యాయమును అగ్నిని పుత్రుని పరిత్యజించుట, పరివిత్తిత్వం, తమ్ముడు వివాహం చేసుకొనగా తాను అవివాహితుడుగా ఉండుట, తమ్ముడు పరివేదనం చేయుట, అన్నకంటే ముందుగా వివాహం చేసుకొనుట, అట్టి వారికి కన్యను ఇచ్చుట, వారికి యాజకుడుగా ఉండుట, కన్యను చెరచుట, వడ్డీతో జీవించుట, వ్రతానికి విఘాతం కలిగించుట, తటాకాన్ని ఆరామాన్ని, భార్యను సంతానం విక్రయించుట, స్వధర్మ పరిత్యాగం, బాంధవ త్యాగం, జీవితానికి వేదాధ్యయనం చేయించుట, జీతం చేసుకొ జీతానికి వేదాధ్యయనం చేయించుట, జీతం తీసుకొని వాని నుండి అధ్యయనం చేయుట, అమ్మకూడని వాటిని అమ్ముట, గనులపై అధికారం, పెద్ద యంత్రాలు నడుపుట, ఔషధులు హింసించుట, స్త్రీపై ఆధారపడి జీవించుట, కర్తవ్యం దాటవేయుట, కట్టెల కొరకై సజీవములైన వృక్షాలు ఛేదించుట, స్త్రీలను నిర్బంధించుట, స్త్రీలను నిందించు వారితో స్నేహం, స్వలాభం కొరకై పనులు ప్రారంభించుట, నిందితుల అన్నం తినుట, అగ్న్యాదానం చేయకుండుట, చౌర్యం, రుణములు తీర్చకపోవుట, అసత్శాస్త్రముల అభ్యాసం, దుష్టశీలం, ధాన్యము వెండి మొదలగు వాటిని పశువులను అపహరించుట, మద్యం తాగు స్త్రీని సేవించుట, స్త్రీని శూద్రుని వైశ్యుని క్షత్రియుని చంపుట, నాస్తికత్వం ఇవి ఉపపాతకములు. బ్రాహ్మణునికి పీడ కలిగించుట, వాసన చూడదగని వాటిని మద్యమున వాసన చూచుట, వక్రత్వం, పురుషునితో మైథునం ఇవన్నీ జాతి భ్రష్టత్వం కలిగించును. కుక్క, గాడిద, ఒంటె, సింహం, మేక, గొర్రె వీటిని చంపుట, మీన, సర్ప నకులములను చంపుట ఇవి సంకీర్ణకరణము చెప్పబడును. నిందితుల నుండి ధనం స్వీకరించుట, వాణిజ్యం, శూద్రసేవ, అసత్య భాషణం ఇవి అపాత్రీకరణం. క్రిమికీట పక్షులను చంపుట, మద్యం కలిసిన భోజనం, ఫలములు పుష్పములు అపహరించుట, అధైర్యం ఇవి పాపహేతువులు.
ప్రాయశ్చిత్తాలు. పుష్కరుడు చెప్పెను, ఇటుపై పాపాలకు ప్రాయశ్చిత్తాలు చెప్పెదను. బ్రహ్మహత్య చేసినవాడు కుటి నిర్మించుకుని పన్నెండు సంవత్సరాలు వనములో నివసించాలి. శిరస్సు గుర్తును తన దేహంపై ఏర్పరచుకుని ఆత్మశుద్ధికై భిక్షాన్నం తినాలి. లేదా ప్రజ్వలిస్తున్న అగ్నిలో తలకిందులుగా తన శరీరం పడవేయాలి. లేదా అశ్వమేధయాగం కానీ స్వర్గలోకం నిచ్చు గోత్సవం కానీ చెయ్యాలి. లేదా ఏకై ఏదైనా ఒక వేదమును జపిస్తూ నూరు యోజనములు నడిచి వెళ్ళాలి. లేదా వేదవేత్తయగు బ్రాహ్మణునికి తన సర్వస్వం ఇచ్చివేయాలి. మహాపాతకం చేసిన వారు ఈ వ్రతాల చేత తమ పాపాలు తొలగించుకొందరు. ఉపపాతకాలు చేసినవాడు, గోహత్య చేసినవాడు ఒక మాసం యవలు తాగాలి. ముండనం చేయించుకుని గోచర్మం కప్పుకొని గోష్ఠమందు నివసించాలి. ఉప్పు పులుపు లేని ఆహారాన్ని మితంగా దినమందలి నాలుగవ భాగాన్ని తినాలి. నియతేంద్రియుడై రెండు మాసములు గోమూత్రంతో స్నానం చెయ్యాలి. పగలు గోవుల వెంట వెళ్తూ నిలబడి గోపరాగమును తాగాలి. వ్రతం పూర్తి చేసుకుని పది గోవులను ఒక వృషభాన్ని దానం చెయ్యాలి. అందుకు శక్తి లేకపోతే వేదవేత్తలకు సర్వస్వం దానం చెయ్యాలి. గోవును నిరోధించగా అవి చనిపోతే ఒక పాదము ప్రాయశ్చిత్తం, కట్టివేయించి చనిపోయినచో రెండు పాదములు ప్రాయశ్చిత్తం, నాగడికి కట్టినప్పుడు చనిపోతే మూడు వంతులు, కొట్టగా చనిపోతే పూర్తిగా ప్రాయశ్చిత్తం చెయ్యాలి. అడవులందు, దుర్గములందు, విషమ ప్రదేశములందు, భయములందును గోవుకు ఆపద కలిగితే ఒక పాదం ప్రాయశ్చిత్తం విహితం. అలంకారార్థమై ఘంటాదులు కట్టుటచే మరణిస్తే రెండు పాదాలు ప్రాయశ్చిత్తం. గోవును దమనం చేయనప్పుడు అంటే లొంగ తీసుకున్నప్పుడు కానీ, చేయించినప్పుడు కానీ, కట్టినప్పుడు కానీ, గుదికర్ర, గొలుసు, పాసం కట్టుటచే కానీ మరణిస్తే మూడు వంతులు ప్రాయశ్చిత్తం. గోవుకు కొమ్ము విరిగినా, ఎముక విరిగినా, తోక తెగినా దానికి పూర్తి ఆరోగ్యం చేకూరు వరకు గంజి తాగాలి. గోమతి విద్యను జపిస్తూ గోస్తుతి, గోమతలను స్మరించుచుండవలెను. దైవవశాన ఒక గోవును అనేకులు చంపితే వారు ఒక్కొక్క పాదం చొప్పున ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. గోవుకు సహాయం చేయబోగా అది మరణించినచో పాపం లేదు. ఉపపాతకములు చేసిన వారందరూ అవకీర్ణి అంటే వ్రతమధ్యం నందు స్త్రీ సంగమం చేసిన వాడు తప్ప ఇతరులకు శుద్ధి నిమిత్తమై ఈ వ్రతమే చెయ్యాలి, లేదా చాంద్రాయణం చెయ్యాలి. అవకీర్ణి మాత్రం అంటే వ్రతమధ్యమందు స్త్రీ సంగం చేసినవాడు రాత్రి అందు చతుష్పథమున నిరృతిని ఉద్దేశించి నల్లని గాడిదను పాకయజ్ఞ విధానాన పూజించాలి. పిమ్మట ఆ ధీమంతుడు సమాసించంతు మరుతః ఇత్యాది రుక్కుతో చంద్ర ఇంద్ర గురువులను ఉద్దేశించి ఘృతాహుతి ఇవ్వాలి. లేదా గార్ధబ చర్మం కప్పుకుని ఒక సంవత్సరం భూమిపై సంచరించాలి. తెలియక భ్రూణహత్య చేసినవాడు బ్రహ్మహత్య ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. తెలియక సురాపానం చేసిన బ్రాహ్మణుడు అగ్నివలె కాలుతున్న సురగాని గోమూత్రమును కాని జలము కాని తాగాలి. సువర్ణం అపహరించిన బ్రాహ్మణుడు రాజు వద్దకు వెళ్ళి నేను ఈ అపరాధం చేసి తిని నాకు దండమును ఇమ్ము అని చెప్పాలి. ఈ విధంగా తనంత తాను వచ్చి చెప్పిన వాణ్ణి రాజు ముసలంతో ఒక దెబ్బ కొట్టాలి. ఈ విధంగా చచ్చుట చే కాని తపస్సు చేయుట చే కాని సువర్ణస్థేయం చేసిన బ్రాహ్మణుని పాపం తొలగును. గురుపత్ని గమనం చేసినవాడు స్వయంగా శిశ్నమును వృషణాలను ఖండించుకుని వాటిని దోసిట్లో ఉంచుకుని చనిపోవు వరకు నైరుతి దిక్కు వైపు వెళ్ళాలి. లేదా నియతేంద్రియుడి చాంద్రాయణ వ్రతం చేయాలి. జాతి భ్రంశకరముగు పాపం ఏదైనా తెలిసి చేసినవాడు శాంతపన కృత్యమును, తెలియక చేసినవాడు ప్రాజాపత్య కృత్యమును చెయ్యాలి. సంకరీకరణ అపాత్రీకరణ పాపమును చేసినవాడు చాంద్రాయణ వ్రతం చెయ్యాలి. మలినీకరణ పాపం చేసినవాడు మూడు దినాలు తప్తయావకం తాగాలి. క్షత్రియవధ చేసినవాడు బ్రహ్మహత్య ప్రాయశ్చిత్తంలో నాలుగో వంతు చేసుకోవాలి. వైశ్యును వధిస్తే ఎనిమిదవ వంతు, సదాచారవంతుడైన శూద్రుని వధిస్తే పదనారవ వంతు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. పిల్లి, ముంగిస, నెమలి, కప్ప, కుక్క, ఉడుము, గుడ్లగూబ, కాకి వీటిని కానీ నాలుగు వర్ణములకు చెందిన ఏ స్త్రీనైనా కానీ చంపితే శూద్రహత్య ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. సర్పాదులను చంపినప్పుడు నక్తవ్రతమును, ఎముకల్లేని జీవులను చంపినప్పుడు ప్రాణాయామం చెయ్యాలి. ఇతరుల గృహం నుండి అల్పమైన సారం గల వస్తువుల చౌర్యం చేసిన వారు కృత్య సంతపనం చేయుటచే శుద్ధుడగును. భక్ష్యభోజములను, యాన శయ్యాయ ఆసనములను, పుష్ప ఫలమూలములను అపహరించిన వానికి పంచగవ్య ప్రాశ్చనం ప్రాయశ్చిత్తం. తృణకాష్ట వృక్షములకు వృక్షములను, బెల్లమును, వస్త్రమును, చర్మమును, మాంసమును అపహరించిన వాడు మూడు రోజులు భోజనం చెయ్యరాదు. మణులు, ముత్యములు, ప్రవాళములు, రాగి, వెండి, ఇనుము, కంచు రాళ్ళు అపహరించిన వాడు పన్నెండు రోజులు కొంచెం అన్నం మెతుకులు మాత్రం తినాలి. నూలు, పట్టు, ఉన్ని బట్టలు, రెండు డెక్కలు గల పశువులను, ఒక డెక్క గల పశువులను, పక్షులను, గంధములను, ఔషధులను, త్రాడును అపహరించిన వాడు మూడు దినములు పాలు మాత్రమే తాగాలి. సమానోదరులకు స్త్రీలతోనూ, మిత్రపుత్రాది స్త్రీలతోనూ, బాలికలతోనూ, అంత్యజాతి స్త్రీలతోనూ, మేనత్త కుమార్తెతోనూ, సోదరితోనూ, తల్లి సోదరి కుమార్తెతోనూ, తల్లి సోదరుని కుమార్తెతోనూ, ఆప్తని స్త్రీతోనూ సంగమం చేసిన వాడు చాంద్రాయణ వ్రతం చేయాలి. మనుష్య భిన్న పశ్వాదులందు, రజస్వల ఎందును, యోని భిన్న ప్రదేశములందును, జలం నందును రేతసేకం చేసిన వారు కృత్య సంతపనం చేయవలెను. ఎద్దుల బండి యందు, నీటి యందు, పగటి భాగమందు స్త్రీతో కాని పురుషునితో కాని మైథునం చేసిన ద్విజుడు సచేల స్నానం చెయ్యాలి. విప్రుడు తెలియక చండాల స్త్రీతో కాని అంత్యజాతి స్త్రీలతో కాని సమాగమం చేయుట, భుజించుట, దానం పట్టుట అను పనులు చేస్తే పతితుడగను. తెలిసి చేసినచో వారితో సమ్ముడైపోవును. చెడిపోయిన స్త్రీని భర్త ఒక ఇంటిలో నిరోధించి ఉంచి పరదారా సంబంధం గల పురుషుడు ఏ వ్రతం చేయవలనో ఆ వ్రతం ఈమెచో చేయించాలి. సమాన జాతీయంచే పిలువబడి ఆమె మరలా చెడిపోతే కృత్యమును చాంద్రాయణం చేయించాలి. దానితో ఆమె పవిత్రురాలగను. ద్విజుడు ఒక రాత్రి శూద్ర స్త్రీ సమాగమం చేసిన పాపమును నిత్యం భిక్షాన్నం తినట ద్వారా మూడు సంవత్సరాల్లో పోగొట్టుకొనును. ఓం శాంతి శాంతి శాంతి.